పత్రీజీ గారికి ధన్యవాదాలు. ఈ ధ్యానంలోకి వచ్చి 8 ఏళ్ళయింది. నా పేరు శ్రీవల్లి, బాపట్లేను. దీంట్లోకి రావడానికి కారణం మా ఫ్రెండు మంజుల గారు, తర్వాత భాస్కర్ గారు. ఎలా ఉంటుంది ఏంటి అన్నది తెలుసుకుందామని చెప్పని ముందు వచ్చాము. వచ్చిన తర్వాత నాకు కొంచెం ప్రాబ్లం హెడేక్ అన్నది, అది ధ్యానంలో కూర్చుంటే పోతుంది, ఏదైనా మనం సాధించుకోగలము ధ్యానంలో కూర్చుంటే అని చెప్పి చెప్పారు. అలాగేనని చెప్పని దాదాపు 6 ఏళ్ళు చేసాం. హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ పిల్లల ప్రాబ్లం ఏదైనా కానీ చాలా అనుభవాలతోనూ తెలుసుకున్నాం. ధ్యానంలోకి వచ్చిన తర్వాత అదన్నిటికీ మాస్టర్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ముందు ఎక్కువగా నేను ప్రకృతి మాతకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఏదైనా అనుకోగానే నేను నా ప్రాబ్లం ఏదైనా ఉంటే కనుక ప్రకృతి మాతకు చెప్పేదాన్ని ఎక్కువ. ఎంబడే నాకు సొల్యూషన్ దొరికేది, ఆ ప్రాబ్లము సాల్వ్ అయిపోయేది. అట్లా ఎక్కువ నమ్మటం ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకున్నాను. ఇప్పటికీ చేయటం తగ్గింది మెడిటేషన్ అన్నది, కానీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. పిల్లలకి కానీ మా వారికి కానీ ఎవరికైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ధ్యానంలో కూర్చొని దాన్ని సాల్వ్ చేసుకుంటూ ఉంటా. ఎవరైనా వచ్చి ఇలా ఇలా అని చెప్తుంటే కనుక ధ్యానం చేసుకోండి, ఎలా చేసుకుంటే బాగుంటుందంటే దీనికేం కష్టమైంది కాదు, పడుకొని చేసుకోవచ్చు, కూర్చొని చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, 24 గంటల్లో కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ ఉంటే చాలు అని చెప్పి చెప్పేవాళ్ళం. అట్లాగే కొంతమంది చేసుకుంటూనే ఉన్నారు ఇప్పటికీ. వాళ్ళు చాలా బాగుందండి మీరు చెప్పడం వలన అని చెప్పన్నారు. సరే అలాగే చెప్తూ ఉన్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు పిఎంసి ఛానల్స్కి.